నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. మాస ఫలాల్లో భాగంగా ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉందో ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నామండి.
తప్పకుండా అమ్మ. మొన్ననే క్రోధినామ సంవత్సరానికి సంబంధించినవి వన్ ఇయర్ ప్రిడిక్షన్ చెప్పడం జరిగింది. అందులో
అయితే అందులో ఓన్లీ కొన్ని గ్రహాలకు సంబంధించి ఉంటుంది కదా,
అదే అదే మేజర్గా గురువు శనికి సంబంధించింది, అంతే.
రాహుకేతులు,
ఇప్పుడు కుజుడు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ మారేటువంటి సందర్భాలలో, సూర్యుడు కూడా మారేటువంటి సందర్భాలలో వీరికి ఎట్ the same time కొన్ని ఇబ్బందులు, అంటే ఏం చేయాలి అనేటువంటిది అర్థం కాని సిచ్యువేషన్ ఎదురవుతుంది.
సూర్యుడు కూడా,
ఇక్కడ గురువు కానీ శనిగ్రహం కానీ బాగానే వా వారిచ్చే రిజల్ట్ వారు ఇస్తారు. కానీ ఈ మధ్యలో ఈ గ్రహాల మూలకంగా కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మరి అలాంటి తొందరపాటు నిర్ణయాలు ఏ గ్రహం వారు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది, ఏ గ్రహం వారు తీసుకోని పరిస్థితి ఉంది అనేటువంటిది మీరు ఒకసారి ప్రేక్షకులు చక్కగా కూడా చూసుకొని ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఎలాంటి, ఇప్పుడు ఎవరో ఒక మాట అన్నారు అని చెప్పి ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ మానేయకుండా, ఎందుకంటే అంటారు, ప్రతి పెట్టేవారే అంటారు, ఏం చేస్తారు కనుక ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకునేటువంటి మెచ్యూరిటీ లెవెల్కు రావాలి అని చెప్పడం. కనుక ముందుగా గ్రహచారం వేరు గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. గ్రహచారములో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు మారుతూ ఉంటవి. కనుక మీరు ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది లోపు ఈ యొక్క ప్రిడిక్షన్ని గమనించుకోండి. అటు పిమ్మట మరలా మే తర్వాత మే టు జూన్ వరకు మరలా చెప్పేటువంటి పరిస్థితి చేద్దాం.
మళ్ళీ అయితే ఇప్పుడు గోచారం ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి మురళి గారు. అంటే ఏప్రిల్ తొమ్మిది నుంచి మే తొమ్మిది వరకు
బుధుడు, శుక్రుడు, కుజుడు, అదేవిధంగా సూర్యుడు, ఈ గ్రహాలు మొత్తము కూడా మనకు ఆ కుంభం టు మీనం ట్రావెలింగ్లో ఉన్నవి. At the same time after twenty తర్వాత మేషానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. సూర్యుడు చేంజ్ అవుతున్నాడు, కుజుడు
మరి వృషభ రాశి వారికి ఏప్రిల్ తొమ్మిది నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది?
తొమ్మిదవ తారీఖు నుండి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే స్థాన చలనం గోచరిస్తూ ఉంది. వీరికి ఉంటున్నటువంటి ప్రదేశంలో అంటే హౌస్ చేంజెస్ కానీ, హౌస్ రిలేటెడ్ మార్ప్స్ మార్పులు కానీ ఇలాంటివి, కాస్త పదవి హీనత, అదేవిధంగా అనూహ్య అవరోధాలు వచ్చేటువంటి పరిస్థితి, గృహ సమస్యలు అంటే ఎక్కడో రెంటెడ్ ఇంటిలో ఉండేటువంటి వారు ఓన్ హౌస్కు వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, లేదా గృహ సమస్యలు అంటే ఇంటిలోనే ఏమైనా ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, అధిక కోపం కావచ్చును, దానివల్ల కాస్త హాని జరిగేటువంటి పరిస్థితి, అగ్ని ప్రమాదాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. దొంగల భయము అంటే ఇక్కడ ఏదైనా వస్తువులు దొంగతనానికి గురయ్యేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది, ఇది గమనించుకోండి. ఆ యంత్ర సంబంధ ప్రమాదాలు అంటే ఏదో కూరగాయలు కట్ చేయంగా ఒక నైఫ్తో ఏదైనా వేలు కట్ అయ్యేటువంటి పరిస్థితి కానీ ఇలాంటివి ఉండేటువంటి పరిస్థితులు. ఇంకా శత్రువులపై విజయము అని చెప్పి చెప్పుకోవచ్చును. పుణ్యకార్య నిర్వహణాలు అంటే పుణ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎక్కువ కూడా చేసేటువంటి పరిస్థితి, ధనధాన్య ప్రాప్తి, చక్కటి కీర్తి, ఇంకా కార్యసిద్ధి. ఇక్కడ ఏదైతే అనుకుంటూ ఉన్నారో మీరు ఆ యొక్క పని కావడానికి సిద్ధించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఆ అలంకార ప్రాప్తి, అలంకార ప్రాప్తి అంటే చక్కగా కూడా బంగారం కొనుక్కోవడం కావచ్చును, అదేవిధంగా వస్త్రాలకు సంబంధించింది కావచ్చును, ఇలాంటివి ఏవైనా కూడా చక్కగా అలంకార ప్రాప్తి అంటే ఇవన్నీ వస్తాయి. ఇంకా సభా గౌరవము అంటే మీరుంటున్నటువంటి ప్రదేశంలో చక్కటి గౌరవం ఏర్పడేటువంటి పరిస్థితి. దుష్టులతో అకారణ కలహాలు కనుక ఎవరైతే దుష్టులు అని చెప్పి మీ మనసు కనిపిస్తుందో వారికి దూరంగా ఉంటే మనకే మంచిది అనేటువంటి విషయాన్ని గమనించుకుంది. కష్టం మీది పేరు మరొకరిది అనేటువంటి ఇది ఈ నెలలో ఎక్కువ కూడా కనబడుతుంది. కాస్త చెస్ట్ సంబంధిత ఇబ్బందులు కానీ స్కిన్ రిలేటెడ్ ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నవి. ఇంకా చూసుకున్నట్టయితే నివాస మార్పులు తప్పకుండా కూడా నివాస మార్పులు అయితే గోచరిస్తూ ఉన్నవి. ఉద్యోగంలో కాస్త ఇబ్బందులు అయినప్పటికీ కూడా మీకు ఆ దైవానుగ్రహం ఎల్ల వేళలా కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి వృషభ రాశి వారు. దాని వలన మనోవాంఛ సిద్ధి తప్పకుండా, అంటే మీ మనస్సులో ఏదైతే కోరిక కోరుకుంటూ ఉన్నారో అది తప్పకుండా కూడా సిద్ధించేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. ఐశ్వర్య ప్రాప్తి, అదేవిధంగా ధనలాభాలు, స్థిర ఆస్తుల నిల్వ కలిసి రావడం అంటే ఎప్పుడో గత కొన్నేళ్ల క్రితము ల్యాండ్ తీసుకొని ఉన్నాము, ఆ యొక్క ల్యాండ్కు మంచి రేట్ రావడం కానీ, లేదా అపార్ట్మెంట్ తీసుకొని ఉన్నాము దానికి చక్కటి రేట్ రావడం కానీ, ఇలా స్థిరాస్తుల నిల్వ కలిసి వచ్చేటువంటి పరిస్థితి. లాటరీలు కావచ్చును, ఆ గుర్రపు పందాలలో కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది, రూపాయి కలిసి వచ్చేటువంటి పరిస్థితి. ఇంకా ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే మీ మీ కుల వృత్తులలో ఎవరైతే వారి వారి కుల వృత్తులలో ఉన్నారో వారికి చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, సన్మానాలు జరగడం కానీ జరిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ఇష్టకార్యసిద్ధి, విందు భోజనాలు, విందు భోజనాలు అంటే తప్పకుండా ఏదో గృహప్రవేశం కానీ, ఒక వివాహం కానీ, ఏదో ఒక సత్యనారాయణ వ్రతం కానీ, ఏదో కార్యక్రమం చేసి చక్కగా కూడా నలుగురిని పిలిచి విందు భోజనాలు పెట్టేటువంటి పరిస్థితి. ఆ గృహంలో శుభకార్యాలు కావచ్చును, బంధుమిత్రులతో ఆనందం కావచ్చును, స్కిన్ రిలేటెడ్ ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా కనుక ఉదర సమస్యలు కూడా గోచరిస్తూ ఉన్నాయండి ఈ యొక్క వృషభ రాశి వారికి. ఆ వృధా కోపము, అధిక వ్యయం మాత్రం గుర్తుంచుకోండి. డబ్బు ఖర్చు చేసేటువంటి సందర్భంలో కాస్త ఆచితూచి ఖర్చు పెట్టండి. ఆత్మీయుల ఎడబాటు అంటే ఇక్కడ బంధువులు కావచ్చును, అదేవిధంగా ఎవరైనా భార్య భర్తలు కావచ్చును, ఎక్కువ కూడా కలహంగా ఉన్నట్టయితే కాస్త ఎడబాటు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఆ వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కోర్టు కేసులలో నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాస్త హెల్త్ రిలేటెడ్ సమస్యలు అయితే ఉన్నవి. తగాదాలు కావచ్చును, చిన్నపాటి అవమానాలు జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నవి. మొత్తం మీద వృషభ రాశి వారు ఖచ్చితంగా కూడా మీరు దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ లేదా వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలు కానీ ఏవైనా కూడా చదువుకుంటూ మీరు ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఆల్ the best వృషభ రాశి వారికి.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా చెప్పినటువంటి పరిహారాన్ని పాటించుకుని వృషభ రాశి వారు ఒకంత జాగ్రత్త ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ఈ నెల రోజుల పాటు అని చెప్తున్నారు.
అవును,
క్రోధానికి వశం కాకుండా చాలా జాగ్రత్తగా ఈ ఈ నెలని ఆ వెళ్ళబుచ్చి డెఫినెట్ గా నెక్స్ట్ మంత్ ఇంకొంచెం బెటర్ గా ఉంటుంది కాబట్టి బుధగ్రహ వక్రగతి కూడా ఆ సమయానికి
మే తర్వాత వీరికి గురుబలము అద్భుతంగా రాబోతుంది.
రాబోతోంది, జన్మలోకి గురువు రాబోతున్నారు కాబట్టి డెఫినెట్ గా బాగుంటుంది.
అవును,
సో చాలా చక్కగా మాకు వివరించారు, కృతజ్ఞతలండి. నమస్కారం.
మహాదేవ.